Hi viewers, Secunderabad to Narsapur వెళ్ళే ట్రైన్ స్టేషన్కి రాబోతుంది. ఇప్పుడు అది ఎక్కి మనం పాలకొల్లు అనే చిన్న ఊరు వెళ్తున్నాం. పాలకొల్లు దగ్గర ఒక చిన్న గ్రామం, అదే అక్క వాళ్ళ ఇంటికి. ట్రైన్ అంటే అందరికి ఇష్టం కదా, మాకు కూడా చాలా సంతోషంగా ఉంది ట్రైన్ ఎక్కడం. నైట్ అంతా ప్రయాణించి ఉదయం కల్లా ఆ ఊరు చేరుకుంటాం. అక్క వాళ్ళ ఇల్లు అంటే పుట్టిన తర్వాత అంతగా ఆప్యాయంగా చూసేది మా అక్క ఒక్కతే, మా పెద్దక్క. హ్యూమన్ హ్యూమనిటీ హ్యూమనిజానికి మారుపేరు వాళ్ళిద్దరు, మా అక్క మా బావగారు. మా బావగారు వీడియో చేస్తున్నారు. ఆ ఊరు చాలా అందంగా ఉంటుంది. చాలా అందంగా అంటే అసలు రాబుద్ది అవ్వదు అక్కడికి వెళ్ళిన తర్వాత. అలాంటి ఊరికి ఇప్పుడు వెళ్తున్నాం. నైట్ అంతా ప్రయాణించిన తర్వాత తెలతెల వారుతుండగా సో ఉషోదయ కిరణాలు పచ్చని పైరు మీద పడి బంగారు వర్ణంలో మెరుస్తున్నాయి. వీటికి సాక్షిభూతంగా దూరంగా కొబ్బరి చెట్లు, తాటి చెట్లు నిలబడి చూసినట్టుగా ఉన్నాయి. ఎంత బాగుందో ప్రకృతి, సుందరంగా ఉంది. ఏ అద్భుత దృశ్యం అసలు కళ్ళ ముందు నుంచి వెళ్ళిపోకుండా ఉంటే చాలా బాగుందనిపిస్తుంది. ఆ కిరణాలకి ఆ పొలంలోంచి వచ్చే వాసన, మట్టి వాసన అలా తాకి ఆ మారుతం చల్లగా హాయిగా ఆనందంగా అనిపిస్తుంది ఈ ప్రయాణం. ఇలా అంతా వెళ్ళిన తర్వాత ఊరికి పాలకొల్లు స్టేషన్లో దిగి బస్సు ఆ ఊరికి రెండు మూడు సార్లు రెండు సార్లే ఉంటుంది అనుకుంటా, పొద్దున్న ఒకసారి, సాయంత్రం ఒకసారి. ఇక గుర్రబండ్లు, గుర్రబండి చూడగానే ఎక్కడ లేని ఆనందం వేసింది. అసలు గుర్రబండి ఎక్కడం అంటే అక్కడ ఫస్ట్ టైం అదే. మీ వీలైతే మీకు అందుబాటులో ఉంటే తప్పకుండా గుర్రబండి ఎక్కండి. ఒకసారైనా ఎక్కి చూడాలి అసలు అది ఎలా ఉంటుంది అనేది. అది అనుభవిస్తే కానీ తెలియదు, మాటల్లో చెప్పలేం. గుర్రబండి వాళ్ళకి చెప్పగానే వాళ్ళకి తెలిసిపోతుంది, పలానా ఊరంటే ఆహా కరణం గారి ఇంటికండి రండి రండి అనేసి. వాళ్ళకి గ్రామంలో ఎంతమంది ఉన్నారో ఎక్కడెక్కడ ఉన్నారో కూడా వాళ్ళకి బాగా తెలుస్తుంది, ఎందుకంటే వాళ్ళు అక్కడ వాళ్ళే కదా. ఇక గుర్రబండి ఎక్కిన తర్వాత మా ప్రయాణం మొదలైంది. ఆనందంగానూ ఉంది, ఒక పక్క భయంగానే ఉంది. గుర్రం ఇంతమందిని ఎలా మోస్తుందో అనిపించింది. అతను బండికి సమానంగా కూర్చోబెడతాడు మనల్ని, ముందుకి వెనక్కి మధ్యలో కూర్చోబెట్టి తీసుకెళ్తాడు. గతుకుల రోడ్డు, రోడ్డు ఎలా ఉన్నా ముందు చుట్టుపక్కల సుందర దృశ్యాలు చూస్తూ అసలు ఏదో లోకంలో విహరిస్తున్నట్టు ఉంటుంది ఆ సుందర దృశ్యం. పచ్చని పైర్లు అలా దాటుకుంటూ ఆవులు, దూడలు, పొలానికి వెళ్ళే రైతులు, చాలా బాగుంది. అయితే మనకు ఒక చెరువు కనిపిస్తుంది, అది స్నానాల చెరువట. అది దాటి ఇంకొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత అక్క వాళ్ళ ఇల్లు వస్తుంది. ఎత్తరుగుల ఇల్లు, పెంకుటిల్లు అనుకుంటా, పెంకుటిల్లు చాలా బాగుంటుంది అక్కడ. ఎదురుగుంటానే గుడి. మేము గుడిలోంచి ఇంట్లోకి రన్నింగ్ రేస్ ఆడేవాళ్ళం మా అక్క పిల్లలు మేము. చాలా చాలా బాగుండేది అక్కడ. వెనకతలంతా తోట, జామ చెట్లు, సపోటా చెట్లు. ఆ చెట్టు మీద ఎక్కి కూర్చొని తినేవాళ్ళం టిఫిన్ ఏదన్నా. ఆ చెట్టుకాయలు ముందుగానే తెంపేసి డబ్బాలో వేసుకొని గడ్డి వేసి తొందరగా మాగుతాయట, అలా చేసుకొని సపోటా పళ్ళు తినేసేవాళ్ళం. అసలు చాలా చాలా అద్భుతంగా ఉంటుంది ఆ ఊరు. నేను మా అక్క కూతురు చా మంచినీళ్ళ చెరువుకు వెళ్ళేవాళ్ళం. మంచినీళ్ళ చెరువు కూడా ఉంది ఒకటి అక్కడ. ఇద్దరం వెళ్ళి మంచినీళ్ళు తీసుకొచ్చేవాళ్ళం అక్కడ నుంచి. ఆ చెరువు ఎదురుగుంటానే, ఇది చిన్న ఊరు అన్నాను కానీ ఒక్క పూరిపాక చిన్న హోటల్ అంటే పూరిపాకలో ఒక టిఫిన్ సెంటర్ అనమాట అది. ఇడ్లీ ఉండేది, శరభయ్య అతని పేరు. ఆ ఇడ్లీ అక్కడ చట్నీ చాలా స్పెషల్. ఆ చట్నీ కోసమే అసలు అక్కడ తెచ్చేవాళ్ళం. చాలా చాలా బాగుండేది అక్కడ ఇడ్లీ, మర్చిపోలేము అవన్నీ. ఎన్నిసార్లు ఇంట్లో చేసినా ఆ చట్నీ రుచి రావట్లేదు అసలు, అంత బాగుండేది. ఒక్కొక్కటి ఒక్కొక్కరి సొంతం అనుకుంటా. వీళ్ళే మా అక్క మా బావగారు. ఈయన వీడియో చేసేవారు, అంటే విలేజ్ డెవలప్మెంట్ ఆఫీసర్ అనమాట. ఇంకా వాళ్ళ ఇంట్లో అయితే చాలా పూల మొక్కలు ఉండేవి, రకరకాల పూల మొక్కలు, కూరగాయల మొక్కలు చాలా వేసేవారు. ఇంటి సరుకులు కానీ ఇంటికన్నిటికీ వాయే వాడేవారు వంటకి. తర్వాత పెద్ద బావి ఉండేది, ఆ బావి నీళ్ళు తోడి బట్టలు అయి పిండేవారు. ఇంటి ముందు రంగవల్లులు తీర్చిదిద్దేవారు. చాలా బాగుండేది. పెద్ద పెద్ద ముగ్గులు వేసేవారు. అసలు సుందర దృశ్యం అదంతాను, చాలా చాలా బాగుండేది. తర్వాత సంత జరిగేది ఆ ఊర్లో వారానికి ఒకసారి. ఆ సంత నుంచి చిన్న ఉల్లిపాయలు తెచ్చేవారు. ఆ ఉల్లిపాయలు కొనాలంటే అదొక నరకంగా అనిపించేది, ఎందుకు ఈ ఉల్లిపాయలు తెస్తారా అనిపించేది. కానీ ఆ ఉల్లిపాయలన్నీ అందరం కూర్చొని ఉల్లిపాయలు ఒలిచేవాళ్ళం. ఆ ఉల్లిపాయలతో అక్క చేప పులుసు పెట్టేది, చాలా బాగుండేది. అసలు ఆ టేస్ట్ ఉల్లిపాయల్లో లేకపోతే మా అక్క చేతిదో పుల్లల పోయేదో అర్థమయ్యేది కాదు, అంత రుచిగా ఉండేది. ఇంకెప్పుడు మళ్ళీ ఆ టేస్ట్ చూడలేదు, తినలేదు కూడా. చాలా అద్భుతంగా ఉంటుంది. మా అక్క వంటలన్నీ చాలా బాగుండేవి. ఇది అప్పట్లో టేప్ రికార్డు, ఇలా లాంతరు వెలిగించేవారు అప్పుడు. మా అక్క కూతురు నేను బెస్ట్ ఫ్రెండ్స్ మేమిద్దరం. తాటి ముంజలు తెచ్చేవారు పొలానికి వెళ్ళి.
ఇలా తాటికాయల్లోంచి ఇలా కళ్ళు అంటారు వీటిని, ముంజుల్ని తీసేవారు, ఒలిచి ఇచ్చేవారు. మా పెద్దమ్మ అయితే నాకు ఒకటే వచ్చిందిరా, రెండే వచ్చిందిరా అని అక్కడే కూర్చొని తింటూ ఉండేది. మేమందరం నవ్వుకునేవాళ్ళం. తర్వాత ఇది పండిన తర్వాత తాటి రొట్టె కాలుస్తారు, చాలా బాగుంటుంది. ఇక మా అక్క గురించి చెప్పాలంటే తను ఒక మానవతామూర్తి, చాలా గొప్పది. తను ఎవరికన్నా ఆపదలో ఉన్నా అంటే ఆదుకునేది, డబ్బు సాయమే కాదు మనిషిగా కూడా తనుండి నిలబడేది. ఎవరైనా గొడవలు పడినా కూడా అందరినీ కలపాలని చూసేది. చాలా మంచి స్వభావం. ఎంత డబ్బున్నా సరే చాలా సింపుల్గా ఉండేది. గర్వం ఏ కోసైనా ఉండేది కాదు మా అక్కకి.
మా మనుషులు ఉన్నంత వరకు మనిషి విలువ తెలియదు, మనుషులు పోయిన తర్వాత తెలుస్తుంది వాళ్ళ విలువ. మా అక్క అంటూ ఉండేది కథలు రాయవే అని. ఏం కథ రాయ కథ రాయాలక్క అంటే మన కథలే రాయమ్మా అనేది. ఇప్పుడు తన కథ చెప్తుంటే తను అసలు ఇప్పుడు వినడానికి లోకంలోనే లేదు. చాలా మంచిది మా అక్క, మర్చిపోలేము ఎన్నటికీ. ఇలాంటి వాళ్ళు మళ్ళీ మళ్ళీ పుట్టాలి. ఎందుకంటే ఇప్పుడు బంధాలు బంధుత్వాలు అనేవి లేకుండానే పోతున్నాయి. ఒకరినొకరు డబ్బు కోసం చంపుకుంటున్నారు. అసలు బయట ఎంత దారుణంగా ఉన్నాయో బంధాలు. అవన్నీ వాటి విలువలు, మానవత విలువలు తెలుసుకోవాలంటే ఇలాంటి వాళ్ళు తప్పనిసరిగా ఉండాలి. ఇది మా అక్క కథ, ఒక ఊరి కథ.